అనగనగా ఒక అడవి. ఆ అడవిలోని వృక్షాల మీద అనేక పక్షులు నివసించేవి. వాటిలో పావురం, చీమ ఉండేవి. వాటి సోపతిని చూసి కొంగలు, మైనాలు, కైజు పక్షులు, కాకులు, చిలుకలు, కోయిలలు మొదలైన మిగతా పక్షులు అసూయ చెందేవి.
స్పీడు.
ఒకరోజు వేటగాడు పావురం చంపడానికి బాణం గురి చూడసాగాడు. ఆ సంగతి చీమ గమనించింది. వెంటనే వేటగాడు కాలుని కరిచింది. వేటగాడు బాధతో బాణం కింద పాడేశాడు. దీనిని పావురం గమనించింది. చీమలకు కృతజ్ఞతలు తెలియజేసింది.
చీమలకు కాదు, చీమకు కృతజ్ఞతలు తెలియజేసింది.
చీమకు కృతజ్ఞతలు తెలియచేసింది.
ఓకే, ఈ కథలో ఏ ఏ పక్షులు ఉన్నాయి?
ఈ కథలో పావురం, చీమ, కొంగలు, మైనాలు, కౌజు పక్షులు, కాకులు, చిలకలు, కోయిలలు.
పక్షుల పేర్లు చెప్పు. పక్షులు ఎక్కడ నివసించేవి?
అడవిలోని వృక్షాల మీద.
వేటగాడు దేనిని చంపడానికి చూశాడు?
పావురం.
పావురంను కాపాడడానికి చీమ ఏం చేసింది?
వేటగాడి కాలును కరిచింది.
వేటగాడు ఏం చేశాడు?
వేటగాడు బాధతో బాణం కింద పాడేశాడు.
ఓకే, ఇప్పుడు ఈ కింది బొమ్మలను చూసి వీటి పేర్లు రాయాలి.
దీనిని
వాటి పేర్లు రాస్తావా?
రాసేసారు.
రాయి. ఇదేంటి ఈ బొమ్మ?
కొంగ,
రాయి. నెక్స్ట్ ఏందది?
గౌను,
పేరు చెప్పి రాయి.
గడియారం, కాకర,
కాకరకాయ.
కాకరకాయ.